పోసి బాగా కలపాలి, కలుపు భలే ఉంది. హాయ్ Friends, ఎలా ఉన్నారు?
Hi friends. Hi friends,
అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురాబోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. నిజంగా ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ వీడియో అయితే అనేది మనం వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. లేట్ చేయకుండా అడవికి వెళ్దాము. అడవికి వెళ్ళి మనం అయితే ఈరోజు మంచి వంటకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు అడవికి వెళ్ళిపోదాము.
ఒరే మనిషి, ఒరే దారి ఉన్న దగ్గర తీసుకెళ్ళరా ఇట్లా.
చూడండి రాళ్ళు ఉన్నాయి, ఇలాంటి రాళ్ళ దగ్గర ఎక్కాలి, జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ వచ్చామండి. ఇక్కడైతే వస్తే మాకు మామిడి పళ్ళు అయితే దొరికింది. ఇదిగో వీటితో మాకు అవసరము. చాలా బాగుంది ఇది. పెద్ద పెద్దగా ఉన్నాయిరా.
ఎక్కుదామా మాయా?
ఇక్కడ లేదు, అటు వెళ్ళొద్దాం కానీ,
పట్టెళ్దామా?
అటు వెళ్ళొద్దాం కానీ అటు నుంచి వచ్చాక ఇది ఎలాగో దగ్గర చెట్టు కదా. ఓకే, మనం ఇంకా కిందకి వెళ్ళి చూసి వద్దాము మామిడి పళ్ళు ఉన్నాయా లేదనేది.
మామిడి చెట్టు కానీ లేదు ఇక్కడ.
పళ్ళు దొరికిన పళ్ళు మొత్తం తినేస్తున్నారు ఏకంగా వీళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఒకటే ఇస్తున్నారు, మొత్తం తినేసి నాకు ఒకటే ఇస్తారట్రా.
లేవు,
ఒకటి చాలు కదా.
తినేసాం మాయా, తినేసాం తినేసాం. బాగుంది కదా,
బాగుందా పళ్ళు?
బాగుంది.
ఓకే, మనం ఇంకా దగ్గర వచ్చాం కావున అడ్డాకు కూడా తీసేసుకుందామండి. ఇక్కడ ఉందా అడ్డాకు?
చూడండి ఫ్రెండ్స్, అడ్డాకలు
అడ్డాకులను అయితే లాగుతున్నారు మా వాళ్ళు.
చాలా బాగున్నాయి ఆకులు, కానీ కొద్దిగా పెద్దగా ఉన్నాయి, బాగానే ఉంటాయి.
మొత్తం తీసేసుకో, ఎక్కువ తీసుకో, ఎందుకంటే అవసరం ఇదే.
బాగురా
ఓకే, మొత్తానికి ఆకులు కూడా తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా మామిడి పళ్ళు తీసుకొని మనం ఇంకా ఎలా వచ్చిన ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఉన్నాయి. ఒరే అది మంచి రెడ్డుగుందేమో చూడు, తీ.
ఏది మ్యా? ఇదా
బాగుందా?
బాగుంది మ్యా.
ముళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
గోల్డ్ ఉన్నాయి మ్యా ఇక్కడ,
చాలా ఉందా? సరిపోద్దా మాకు?
సరిపోద్ది.
ఇది దగ్గర చూపించు ఒకసారి. ఇదో ఫ్రెండ్స్, ఇదైతే ఎంత ఉంది, ఇదే మేమైతే ఎంత తీసుకున్నాం. ఇంకా చాలా బాగుంది కాయలు అయితే
చూడండి ఫ్రెండ్స్, నాకు దొరికింది. ఇది భారీ రెడ్డుకున్నాయి, బాగానే ఉంటుందిలే.
బాగుంది.
వచ్చింది మాయా, మాయ సరిపోద్దా?
మరి నాకు సీమలు కుడుతున్నాయేమోరా, సరిపోద్దేమో. ఫ్రెండ్స్ మనమైతే ఇంత తీసుకున్నాము, ఇంకా వెళ్ళిపోదాం, సరిపోద్ది. చూసారు కదా, మాకు సరిపోయేంత అయితే తీసుకున్నాం. మంచి పళ్ళులు అయితే ఉన్నాయి చూసారా. ఇదే అనమాట. మనమైతే ఇంకా వెళ్ళిపోదాం ఇప్పుడు.
దొరికితే రెండు దొరుకుతాయి, ఇంకా ఒకటి మీకు ఒకటి నాకు. మరి
ఏది ఎన్ని తీసి ఇప్పుడు
తీసాడు ఒక 3.
తీసేయాలి ఒక 3.
అదృష్టాల గురించి మాట్లాడితే నాకు గాంధీ తాత దొరికాడు.
రైట్
ఇదిగో ఎన్ని అయితే తీసాం, ఇది తీసుకెళ్ళాము ఇప్పుడు. దారి ఉందనేసి తీసుకొచ్చారు ఇక్కడ. ఉందా లేదురా? ఓ పడిపోతుండే,
లేదు మా దారి అలాగే వెళ్ళాలా మరి, ఏం చేయలేము. వస్తాను కదా.
ఒరే చంపేస్తారా,
చాలా కూర్చొని కూర్చొని వెళ్ళాలి దారికి వెళ్ళాలంటే. దారి కూడా కాదు, ఆవులు నడుస్తారు కదా, మేకలు
అరే పడిపోతారు రే, జారిపోతుంది మాయా.
ఎక్కువ అంటే పక్షులు
జారుకుంటా చూడు, నాసుపట్టు ఉంటుంది. ఒరే ఇక్కడ తీసుకొచ్చారట మీరు, లేక లేక నాసుపట్టు ఉంది చూడు, జారిపోద్ది.
పోయి
రాయిలో అయితే నాసుపట్టు ఉంది, అక్కడ వెళ్తే మనం పడిపోవచ్చు.
ఇంకానే వెళ్తున్నారు.
వెళ్తారు మరి, ఇంకా తప్పదు. మొత్తానికి పైకి వచ్చామండి, లేకపోతే ఆ తుప్పల దగ్గర ఏకంగా ఇరికించేసి ఉండే రకంగా. అమ్మో, ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చూసారా అంతా ఊర్లు ఉన్నాయి. ఇలా తిప్పుకుంటూ వస్తే లొకేషన్ అయితే చాలా చక్కగా ఉందన్నమాట. మాట్లాడలేకపోతున్నాను ఎందుకంటే ఆవేశం వచ్చేస్తుంది. ఎందుకంటే ఒక 2-3 మామిడిపళ్ళు కూడా తినేసాను కదా, అందుకే ఇంకా ఆవేశం వచ్చేస్తుంది. మనమైతే పొయ్యి అనేది తయారు చేసుకున్నాము. ఆలోపు అయితే మనము మామిడి పళ్ళు తెచ్చుకున్నాము కదా, ఇప్పుడు మనమైతే మామిడి పళ్ళు కడుక్కుందాము. ఇదే ఫ్రెండ్స్ మనమైతే కడుక్కుంటున్నాము. ఈ విధంగా కడుక్కొని మనమైతే వంటకం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడైతే కడుగుతున్నాము. మంచిగా మండుతుంది మంట అయితే, గాలి కూడా ఇస్తుంది కదా, అందుకోసమే గబగబ మండుతుంది. అయిపోయిందా? కడుస్తా.
ఇక్కడ వాడితే ఎలా?
వాటర్ ఎందుకు? వాటర్ వద్దు, ఎక్కువ ఘాటుగా ఉంటుంది అనేసి మనం అయితే కొద్దిగా తెచ్చుకున్నాము. ఆకులు అయితే పెడుతున్నాను. ఇదిగో ఈ ముద్ద సరిపోద్ది మాకు, ఎక్కువ అయితే మనకు ఘాటుగా అయిపోద్ది కదా, అందుకోసమే మనం అయితే తక్కువ వేసుకున్నాము. మనం తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇదిగో మామిడి పళ్ళు. ఇదైతే మనము టెంకాయలు అయితే తీసేసుకుందాము. సరే ఇక్కడైతే టెంకాయలు తీస్తున్నాము. ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. మొత్తం అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా చేసి అయితే మనం టెంకాయ అయితే వేరు చేసుకుందాము. మామూలు పిండేస్తే రాదా?
మాది పెద్ద పెద్ద కొద్దిగా రాదు, చిన్నవి చేస్తాం.
చూసారా ఏ విధంగా చేస్తున్నాము, ఏ విధంగా అయితే మొత్తం చేసుకోవాలి. చూసారా ఏ విధంగా అయితే పిండుకోవాలి. పిండితే చాలా వచ్చేస్తుంది టెంకాయ బయటకి. చాలా బాగుంది ఇదైతే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే టెంకాయ మొత్తం వేరు చేసుకోవాలన్నమాట. చూసారు ఇదిగో టెంకాయ ఇక్కడ వేరు చేసుకుంటున్నాము. గుజ్జు అయితే భలే కనిపిస్తుంది, చూద్దాం ఎలా ఉంటుందో.
వావ్ బలుందిరా చాలా, ఆహా సూపర్, మంచిగా పిండుకుంటుంది మొత్తానికి.
ఎర్రిపుగా పిల్లలు పెట్టి ఇట్లా.
మొత్తం మంచి మంచివి తీసుకుందాం, ఎందుకంటే బాలేనివి వేస్ట్ కదా. మంచివి తీసుకొని మనం అయితే వండుకుందాము. ఈరోజు ఏ విధంగా వండుతాం అనేది చూపిస్తాను, వీడియో అయితే చూడండి. చూసారు ఎలా వస్తుంది? ఈ విధంగా అయితే పిండేసుకోవాలన్నమాట.
ఇది మరి గట్టిగా ఉంది,
గట్టిగా ఉన్న దానికి తొక్కలు తీసి ఎందుకు మరి ఇంకా
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
హాయ్ బాబు.
ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే మనం కావాల్సినంత అయితే తీసుకున్నాము టెంకాయలు. ఇదైతే మనం తీసుకెళ్ళి కూర అయితే చేసుకుందాము. వాటర్ ఉంది, వాటర్ కొంచెం అరక మనము ఆయిల్ అయితే వేసుకొని ఈ రోజు అయితే మామిడి కూర అయితే వండుకుందాము. చాలా బాగుంటది. సో మనం అయితే ఆయిల్ కొంచెం పోసుకుందాము, సరిపోద్ది? ఎంత ఎక్కువ అయిపోద్ది కదా.
సరిపోద్ది,
ఇంకా సరిపోద్ది మన.
సరిపోద్ది సరిపోద్ది సరిపోద్ది.
మామిడి పళ్ళు మనం వేసినప్పుడు అంటుకోకుండా ఉండడానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మిరపకాయ తెచ్చింది మొత్తం అయితే నూరేసుకున్నాము. సరే అనుకున్నాను కానీ ఉంచలేదు ఫ్రెండ్స్. కరివేపాకు తెచ్చేందుకు మరి ఇంకా కరివేపాకు వేసుకుందాము. వేసుకున్న తర్వాత లైట్గా అయితే ఇది కలుపుకుందాము ఫ్రెండ్స్. మనకైతే కట్టు అంటే కరివేపాకు అయితే వేపుకొని పోయింది. మనమైతే పిండుకున్నాం కదా, ఈ మామిడి టెంకాయలు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇలా వేసుకున్న తర్వాత కలపాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వండుకోవాలండి.
మొత్తానికి అయితే కప్పేసుకుంటున్నాము.
మనమైతే మూత అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇంకొకటి వేసి సరిపోద్దా
సరిపోద్ది సరిపోద్ది వేసుకుంటే లేకపోతే ఒకటి సరిపోద్ది.
ఫ్రెండ్స్? మనమైతే ఇది మూత అయితే వేసుకున్నాము. కాస్త ఇప్పుడు మంట అయితే వేసుకుందాము. కనిపిస్తుంది మొత్తానికి. కలుపు కలుపు, అడుగును అంటుకుని పొద్దు లేకపోతే. ఫ్రెండ్స్ ఈ కూర అయితే ఈరోజు అదిరిపోద్ది అనుకుంటా, చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయవచ్చు ఫ్రెండ్స్. ఆకులు అయితే సైడ్ సైడ్న కాలిపోతుంది. వేడి ఉందా?
నా విషయం
కాలుతుంది, జాగ్రత్త. కర్రీ అయితే మంచిగా ఉడుకుతుంది చూసారా. ఈ సీజన్ వస్తే చాలు మాకు ఈ మామిడి కూరలు అయితే మనం చేసి తింటుంటాము. బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయవచ్చు. చూసారు కదా, మనం నూరుకున్న కారం అయితే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు. ఫ్రెండ్స్ మనకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడు ఎక్కువ వేసేస్తావు లేకపోతే ఇంకా కొంచెమే.
చాలా
ఇంకా మనమైతే ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్న ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇంకా చూసుకుంటున్నాము. ఒకసారి చూడు, ఇంకా నంచుకుని చూడు.
బాగుందా?
చాలా బాగుంది, బాగుంది.
బాగుందా కూర? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మా కర్రీ కూడా రెడీ అయిపోయింది. పొగ వచ్చేస్తుంది నాకు ఏకంగా. భలే మొత్తానికి అడుగున కాలిపోద్ది చూడు, కాలిపోతుందా ఇట?
కలుపుతుండ్రా, కాలిపోద్ది, కలుపుతుండ్రు.
లేదన్నా,
ఇలాగుంది కదా, బాగుంది, చాలా చక్కగా కనిపిస్తుంది చూడడానికి అయితే. నాకైతే నోరు ఊరిపోతుంది.
ఇది గుడ్డులా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
గుడ్డు బంగాళదుంప గుడ్డు.
బంగాళదుంప యాక్చువల్గా అంటే గుడ్డులా కనిపిస్తుంది. అంటే మరి మాకైతే మామిడి మరి మీకైతే మరి,
అందరికీ మామిడి పర్లేరా, అది ఇంకేంటి మరి.
కానీ వీడియో చూసే వాళ్ళైతే గుడ్డు అనుకుంటారు.
ఇంకా ఫ్రెండ్స్ మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. మనమైతే దించేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇంకొక వంటకం అయితే ఇప్పుడు తయారు చేసుకుందాం. ఓకే, పక్కన దించి ఇంకా ఎందుకు మరి దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మూత వేసారు ఇక్కడ ఎందుకు మరి. ఫ్రెండ్స్ మాకు దారిలో వస్తుంటే ఇందాక వచ్చాం కదా, దారిలో ఈ పుట్టగొడుగులు అయితే కనిపించింది. ఈ పుట్టగొడుగుని ఆ తక్కువ పుట్టగొడుగు దొరికినప్పుడు మనం ఏ విధంగా చేసి తింటాం అనేది కూడా చూపిస్తాను చూడండి. ముందు వీటిని అయితే మొత్తం కడుక్కుందాం ఇప్పుడు గడ్డకి తీసుకెళ్ళి.
ముందు అయితే కడిగేద్దాము.
ఇదిగో ఫ్రెండ్స్, మనం అయితే ముందుగా వీటిని కడుక్కోవాలి. ఇందాకలా దొరికింది వీటికి మనం ఏమంటాం రా, ఏ సత్తి అంటాం ఇది ఈ పుట్టగొడుగుని. గొబ్బొడ్డుండ కదా, గొబ్బరి అంటే పేడ అని అర్థం ఫ్రెండ్స్ మా ఒరియా భాషలో.
గొబ్బర్ సత్తే, గొబ్బర్ సత్తే.
గొబ్బొడ్డుండ అంటే మనకు ఆవు పేడలు ఉంటాయి కదా, అలాంటివి దగ్గర అయితే ఈ మష్రూమ్ అనేది మాకు ఎక్కువ దొరుకుతుంటది. అందుకోసమే మా వాళ్ళు వీటికి గొబ్బొడ్డుండ అంటారు. కడుక్కొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఇదైతే మనం ఏ విధంగా వండుతాం అనేది కూడా చూపిస్తాను చూడండి, మంచిగా ఉంటుంది అనమాట. అంటే మనకు తక్కువ దొరికినప్పుడు ఈ విధంగా చేస్తాం, ఎక్కువ దొరికితే మాత్రం మనం అయితే కూరలు చేసుకుంటాం అనమాట. సాల్ట్ ఆయిల్ మొత్తం వేసుకున్నాము. వేసుకొని మష్రూమ్ అయితే మంచిగా కలుపుకుంటున్నాము. ఇది జస్ట్ మూటలు కట్టేయాలన్నమాట. అది కట్టే ఎందుకు మరి, ఇంకా ఈ ఆకులోనే మనం కలిపిన ఆకులోనే మూటగా కట్టుకోవాలన్నమాట. చిన్నది ఇంకా కట్టేము, ఒకసారి చూపించు ఎలా చేస్తాం అనేది. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే కట్టుకున్నాము. ఈ విధంగా కట్టుకొని మనం మండుతున్న పొయ్యిలో అయితే తీసుకెళ్ళి వేయాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ మండుతున్న అగ్గి దగ్గర అయితే ఇప్పుడు వేసుకుందాము. తక్కువ దొరికినప్పుడు మనం అయితే ఈ విధంగానే చేసి తింటాము, చాలా బాగుంటుంది. ఇది కాలినప్పుడు చూసారా ఎలా కాలుస్తున్నాము, కాలిపోవాలన్నమాట. ఇలా మొత్తం కాలిపోతేనే మనకు అది ఉడికినట్టు. రండి మంచిగా కాలిపోయింది, ఇదిగో కనిపిస్తుంది ఇది మొత్తానికి చూసారా.
అది ఒక పాచం నన్ను అక్కడ పోసే, అక్కడ పోసే, అక్కడ పోసే.
నాకైతే నోరు ముందు ఊరిపోతుంది.
నాకు కూడా నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటది.
మరి మీరు తిన్నాకంటారా?
యాక్చువల్గా అంటే వీళ్ళకి 1000 రూపాయలు ఇచ్చేద్దాం అనుకుంటున్నా దీని గురించి.
ఇచ్చేరా ఇచ్చేరా ఇచ్చేస్తాం, ఇచ్చేరా 1000 రూపాయలు.
మంచిగా భారీ బాగుంటుంది, ఒకసారి చూద్దాం అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు తిని చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
సాల్ట్ మొత్తం సరిపోయిందా?
సరిపోయింది, చాలా బాగుంది. మొత్తం నేనే తినేయాలనుకుంటున్నాను.
ఇప్పుడైతే మనం తిందాము, ఎలా ఉందో చూద్దాము. ఇది చూసారా తీసుకున్నాను.
కారం అయితే గట్టిగా వేస్తారు మొత్తానికి. చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంది కానీ కారం అయితే గట్టిగా వేసారనమాట, మండుతుంది నాకైతే. కారం అయితే ఎక్కేస్తారు, చాలా బాగుంది.
మాకు కారంతోనే అలవాటు.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేయవచ్చు అనమాట. ఇది సింపుల్ అనమాట, ఏం కాదు, ఈజీగా ఈ విధంగా అయితే కుకింగ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆకులోనే మనము కట్టేసి అలా మంటలో వేస్తాం అనుకో ఉడికిపోద్ది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
ఇప్పుడు ఎన్నో స్ట్రైక్ చేయండి.
బన్నీ కూడా కావాలా వద్దా?
మొత్తం ఆ కంగాలు ఎందుకు రా. నాటకం ఒకసారి చూడండి,
అరే
చూసారా? వాడు అంత కకుర్తి ఎందుకు రా, కావాలంటే ఇంకా తీసుకొద్దాం రా.
ఇప్పుడు తినలేదు కదా మా.
నన్ను దొరకలేదు ఇంకా.
ఫ్రెండ్స్ ఇంకా మనమైతే ఇంకొక వంటకం అయితే ప్రిపేర్ చేద్దామనేసి మంట వేసుకునేదిగో మట్టి పాత్ర తీసుకున్నాము. వాటర్ అయితే ఇప్పుడు పోసుకుందాము. పోయిరా వాటర్ పోయి. ఇది ఫ్రెండ్స్ మనకు కావాల్సినంత అయితే వాటర్ పోసుకున్నాము. ఇప్పుడైతే ఎసరు ఒకటేటట్టుగా అయితే మనము మంట వేసుకుందాము. మనం రాగి పిండితో తయారు చేస్తాం కదా, ఆ తోప అయితే మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. అందుకోసమే మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకున్నాము. మనకు కావాల్సినంత చక్కెర అయితే కొంచెం వేసుకున్నాము, పంచదార అనమాట. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాము, ఎక్కువ చూడు సరిపోద్ది. అంటే మేమైతే ఈ విధంగానే తోప అనేది తయారు చేసుకుంటాము. మీ ప్రాంతంలో మీరు తోప ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఎసరు వేసుకున్న తర్వాత ఈ ఆకును అయితే మూత వేసుకున్నాము, ఎందుకంటే ధూళిలు పడిపోకుండా, అదేవిధంగా తొందరగా వాటర్ అనేది హీట్ అయ్యి తొందరగా బయలు అవ్వాలి కదా వాటర్, అందుకోసమే ఈ ఆకు అయితే వేసుకున్నాము. ఫ్రెండ్స్ చూసారా, ఎసరు అయితే వచ్చేసింది, కలకలలాడిపోతుంది. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న పిండిని అయితే ఇందులో వేసుకొని బాగా అయితే కలుపుకుందాము. మేమైతే తోపని ఏ విధంగానే వండుతాము, మీరు ఏ విధంగా వండుతారో ఒకసారి కామెంట్ చేయండి. చూస్తారు కదా ఎసరు అయితే వచ్చేసింది. మరి వాటర్ చూడండి, ఇదిగో అయిపోయింది. ఇప్పుడైతే మనము పిండి వేసుకొని బాగా కలుపుకుందాము. పోసి పోసి బాగా కలపాలి, కలుపు
కూడా
సరిపోద్ది రే. చూసారు ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్ తోపనైతే ఈ విధంగా కలపాలన్నమాట. చూసారా ఎలా కలుపుతున్నాము, పిండి లేకుండా మనం అయితే కలుపుకోవాలి.
పిండి పసంద్ కొద్దిగా
తోప చూసారా, మనమైతే ఈ విధంగా తయారు చేసుకుంటాం అన్నమాట. భలే కనిపిస్తుంది మొత్తానికి. ఎసరు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఎసరు వేసుకుని ఉంటే బాగుండును. మనం ఇందాక ఫస్ట్ ఎసరు వచ్చిందా అప్పుడు వేసేసుకుంటే బాగుండును, మనం లేట్ చేస్తాం కదా.
అయిపోయింది మా.
కలుపు, ఇంకా నీట్గా కలుపు, పిండిలు ఉంటాయి చూడు.
ఇది అవ్వట్లేదు, ఇది పడిపోతాను.
మొత్తానికి గట్టిగా అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తోప కూడా మనమైతే వండేసుకున్నాము.
చాలా బాగుంది చూసారా, మంచి కనిపిస్తుంది. వీటికైతే ఇప్పుడు మనం తీసుకెళ్ళి తిందాము, ఎలా ఉంటుందో చెప్తాము. చూసారా, ఈ విధంగా అయితే మేము కలుపుకుంటాం ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
ఓకే,
రెడీ అయిపోయింది మాకు తోపు అయితే, మంచిగా కనిపిస్తుంది కదా. నాకు నోరైతే ఊరిపోతుంది ఎప్పుడు ఎప్పుడో తిందామనేసి. ఓకే, మనమైతే రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే తీసుకెళ్ళి మనమైతే తిందాము. చూసారు కదండి, మనం ఇక్కడైతే తోపు వండుకున్నాము. ఈ పక్కన అయితే మనం ఇదిగో టెంకాయ కూర అంటే మామిడి కూరని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
అందరికి
మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయవచ్చు, చాలా మంచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు వడ్డించుకుందాము.
ఏంటి?
ఇది పడట్లేదు మా, ఇది అలా చేయలే,
నాకు ఎక్కువ ఉండాలి.
అంటుకుని పోతుంది ఏకంగా. తోపు అయితే ఈ విధంగా అంటుకుంటుంది. ఫ్రెండ్స్ మనం వండుకున్నాం కదా, ఆ కూర అయితే మనం వడ్డించుకుందాం ఇప్పుడు. రెండు చేసాయి, గుడ్, భలే ఉంది, నోరు ఊరిపోతుంది నాకు ఏకంగా. ఎప్పుడు పెడతారనేసి నేను ఎదురు చూస్తున్నాను. రెండు రెండు చేసి టెంకాయలు, ఆహా భలే ఉంది.
ఈడ బాగా కష్టపడి ఉన్నాడు మ్యా, ఇంకా ఒకటి ఇద్దాము.
మూడు చెడికి బాగా తినరా, ఓకేనా? నువ్వు కష్టపడిన వ్యక్తి కదా. చూసారా, ఈ విధంగా అయితే మనం
ఎక్కువ ఈడికే దొరికాయి.
అందరికీ రెండు టెంకాయలు అనమాట, అంటే రెండు గుడ్లు. భలే నోరు అయితే ఊరిపోతుంది. మొత్తానికి అయిపోయింది ఇక్కడ.
ఓకే, ఇది ఎవరికి? ఇది
ఎవరికైనా వేసే, ఎవరు తిన్నా పర్లేదు, మేమే తింటాం కదా.
ఓకే,
సరిపోద్ది సరిపోద్ది, ఇక్కడ ఎక్కువ అయిపోయినట్టుంది. ఎవరికైనా టెంకాయ కావాలా?
కావాలా?
ఇక్కడ
మామిడికి ఇవ్వాలంటే ఇదిగో.
ఒరే జ్యూస్ తెయిపోముకు.
జ్యూస్ దైపోవంటే జ్యూస్ ఇచ్చేయండి అంటున్నారు ఫ్రెండ్స్. తినడానికి అయితే ముందు చూసారా టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మామూలు చేత చూద్దాము. తినండి తినండి,
సూపర్ సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుంది. సూపర్,
టేస్ట్ ఎలా ఉంది
బాగుంది బాగుంది మ్యా,
ఫ్రెండ్స్? చూసారు కదా, ఇదనమాట తోపతోటి మనమైతే మామిడి కూరని అయితే ప్రిపేర్ చేసుకొని తింటున్నాము. చాలా బాగుంటుంది, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయవచ్చు. ఈ విధంగా చేసి తినాలి అనమాట. ఈ విధంగానే చేసి తినాలి.
చాలా బాగుంది.
అనుపరజ.
బాగుంది.
చూసారా, ఈ విధంగానే నంజుకుని నంజుకుని తింటే చాలా మంచిగా ఉంటుంది అనమాట.
సూపర్.
టెంకాయ బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా తింటే సూపర్ బాగుంది. కాకపోతే ఎక్కువ తీయగా అయిపోయింది, కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉందన్నమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది, చాలా బాగుంది. ఈ విధంగా మా తాత వాళ్ళు చేసి తినేవాళ్ళు ఫ్రెండ్స్. ఇలా నంచుకొని ఇలా బాగా మిక్సీ చేసి ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసి ఇలా తింటే ఆసం, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఈ లోన అంటుకుని పోతుంది తోప అనమాట. టెంకాయ ఒకసారి తిని చూద్దాం. అవును, టెంకాయ తిందాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుంది,
ఈ టెంకాయ తిందాం ఒకనా.
ఎలాగుంది మ్యా?
అంత పుల్లగేం లేదు, ఇది బాగుంది. ఆహా, చాలా బాగుంది నిజంగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుందని నేనైతే ఊహించుకోలేదు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఇది, ఇంకా పెద్ద అయ్యాక ఇంకా తింటున్నాను అనమాట. అప్పుడైతే మా తాత వాళ్ళు ఈ విధంగానే చేసి పెట్టేవాళ్ళు. మా తాతలు ముత్తాతలు మా అమ్మ నాన్న వాళ్ళు అయితే ఎక్కువగా ఇలాంటి ఫుడ్లోనే తీసుకొని పని చేసేవాళ్ళు ఫ్రెండ్స్.
ఎలాగుంది గురు?
సూపర్ గురు.
అదిరిపోయింది. ఇలాంటి వంటకం ఇంకా లైఫ్లో దొరకదు, అలా ఉంది. జరిగింది కదా,
అలాగుంది మాయా. ఈరోజు దొరికింది కదా మాయా.
ఈరోజు దొరికిందిలే. భలే ఉంది. ఇందులో కారం సాల్ట్ మొత్తం మిక్స్ అయింది కావున చాలా బాగుంది. లైట్ లైట్గా మనకు పుల్ల పుల్లగా కనిపిస్తుంది, లైట్ లైట్గా ఎక్కువ లేదు, లైట్ లైట్గా పుల్లగా కనిపిస్తుంది. అంటే తీయని టెంకాయ అయితే బాగానే ఉంటుంది. కొన్ని పుల్లని మామిడి పళ్ళు ఉంటాయి కదా, అలాంటివి కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. తీయని మామిడి పళ్ళు అంటే తీయగానే ఉంటాయి.
అంటే మొత్తం మిక్సింగ్ చేసాం.
లైట్లో పుల్ల పుల్లగా ఉంది, తీయ తీయగా ఉంది, కారం కారంగా కూడా ఉంది. మంచిగా నోటికి అయితే మంచిగా రుచికరంగా అనిపిస్తుంది. ఇలా మొత్తం నాకేస్తే తెల్లగా అయిపోద్ది. ఇదిగో ఇలా తెల్లగా అయిపోద్ది, చూసారా, ఇలా తెల్లగా అయిపోద్ది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే మనం సెలవు తీసుకుంటున్నాం friends. Bye friends.
Bye.
Bye friends.